ప్రజాదరణ ఉంది జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి కొట్ల కుతరాలను బయట పెట్టారు జగన్తో గొడవ పడతానంట ఒక సిగ్నల్ సిగ్నేళ్ ఆయన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి బొమ్మని తోసిన ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులు ఊపిరి నర నరాధ వైఎస్ఆర్ కాంగ్రెస్ జీర్ణించుకుపోయినటువంటి వాళ్ళం మేమేంద్ర మా నాయకుడితో కొట్లాడేది తిక్కల వల్ల ఎప్పుడు పనులు జరగవు కేవలం కుట్రంతో చేతగాక వీడియో తయారు చేసుకుని ముందుగా కాదురా దమ్ముంటే మా బంధాన్ని చెడగొట్టేది మీరు కాదు ఈ జన్మలో బతుకున్నంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచింది జగన్ చెట్టు ఇంకా సిగ్గు లేకుండా మీరే వదులుకోండి మీ ఇష్టం నేను ఖండించను మీకు సిగ్గు లేదు అని చెప్పి తెలుసుకొని వదిలేస్తా మీ మానానికి మేము కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రజలు మాత్రం నమ్మకండి కేవలం ఎదుర్కోలేక వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక